హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇందులో మనం godhuma rava upma అయితే చేసుకుందాము. అరే godhuma rava upma బోరబ్బా అనుకోవద్దు. చిన్న చిన్న డిఫరెన్స్ తోటి మనం ఈ godhuma rava upmaను చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మార్నింగ్ టిఫిన్లోకైనా సరే, నైట్ డిన్నర్లోకైనా ఎప్పుడైనా సరే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చిన్న చిన్న డిఫరెన్స్ తోటి మనం ఒకే రొటీన్ టిఫిన్ కూడా మార్చుకొని తినొచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. అదేవిధంగా సింపుల్గా చేసుకునే టిఫిన్ ఈ godhuma rava upma. ఇప్పుడు మన స్టైల్లో అయితే మనం చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో అంతనైతే తీసుకోనండి గోధుమ రవ్వని. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ గోధుమ రవ్వనైతే తీసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వని ఇట్టే చేసుకోకుండా మనం స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని అందులో గోధుమ రవ్వ వేసుకొని కాస్త అంటే కాస్త ఆయిల్ వేసేసుకొని చక్కగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనండి. ఈ గోధుమ రవ్వని చిన్నగా కలుపుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే చిన్న సైజులో ఉన్న గోధుమ రవ్వనైతే తీసుకున్నాను. ఇలా మనం ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకొని ఉప్మా చేసుకున్నాం అనుకోండి, ఉప్మా అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇలా లైట్గా వేపుకున్న గోధుమ రవ్వని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదే బౌల్లోకి మనం కాస్త ఆయిల్ వేసుకోవాలా. ఫస్ట్ ఆయిల్ వేసి రవ్వని వేపుకున్నాం కదా, చూసి ఆయిల్ అయితే కాస్త వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలా తాలింపు కోసం. ఇది చిటపట్లాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలన్నమాట. ఇక చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకోవాలి. ఇవి కాస్త అలా మనం కలుపుకున్న తర్వాత మనం పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలన్నమాట, గ్రీన్ పీసెస్. ఇవి కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై కానివ్వాలన్నమాట. తర్వాత నేను కరివేపాకు వేసుకున్నాను. అంటే మనం onion pieces light brown colour వచ్చేంత వరకు ఈ గ్రీన్ పీసెస్ అనేటివి మనం వేపుకోవాలా. ఇందులోనే చిన్న చిన్నగా కట్ చేసి క్యారెట్ పీసెస్ కూడా వేసుకోవచ్చండి. ఉప్మా అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక నేనైతే ఒకటిన్నర గ్లాసు ఉప్మా రవ్వని తీసుకున్నాను కదా, ఇక్కడ నేను మూడు గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. కాస్త ఎసురు తక్కువైనా ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ అలా తినాలనిపించదు. అలాగే ఎసురు ఎక్కువైనా సరే ముద్దలాగా అయిపోతుంది ఉప్మా అనేది. కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్లో మనము వాటర్ని తీసుకోవాలా. ఇక ఎసరు అనేది పొంగిన తర్వాత తగినంత సాల్ట్ను వేసుకుందాము. ఎసరు కాస్త ఒక రెండు నిమిషాలు పొరలనిస్తేనే బాగుంటుందండి. పొరలనిచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వనైతే ఇందులో వేసుకొని చక్కగా కలిపేసుకొని ఆ వేసిన సాల్ట్ను ఉప్మాకు పట్టే విధంగా కలుపుకొని మూత అనేది బౌల్కి మొత్తం కవర్ చేయకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి కవర్ చేసుకోనండి. ఎందుకంటే ఉప్మా ఉడికేటప్పుడు మొత్తం పొంగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం లైట్గా గ్యాప్ ఇచ్చి బౌల్కి మూత అనేది కవర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్మా అనేది ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చక్కగా ఉప్మా అంతా ఒక్కరవ దగ్గరికి వచ్చేసింది కదా. ఈ టైంలో ఒకసారి మనం కలుపుకోవాలా. అలాగే మూత పెట్టేసి వదిలేయకూడదండి. మధ్య మధ్యలో మనం ఉప్మాని కలుపుకుంటూ చూసుకోవాలా, లేదంటే అడుగంటిపోతుంది, అంటే మాడిపోతుంది. కాబట్టి నాకు ఉప్మా అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత నేను కాస్త కొత్తిమీర వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే వేసుకోనండి, లేకుంటే స్కిప్ అయిన చేసేసుకోండి. ఇక్కడ ఒకసారి కలిపేసుకొని చక్కగా నాకు ఇక్కడ చూసారా ఉప్మా అనేది చాలా దగ్గరికి వచ్చింది. చక్కగా కలిపేసి బౌల్కి మూతని ఫుల్గా కవర్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉప్మాని మగ్గించుకున్నాం అనుకోనండి, ఇక మనకి మంచి ఉప్మా అయితే రెడీ అయిపోయినట్లే. ఇలా చిన్న చిన్న డిఫరెన్స్ తోటి మనం పిల్లలకి కానీ మనకు కానీ చేసుకున్నాం అనుకోనండి, రొటీన్ ఫీల్ పోతుంది ఉప్మా మీద. అలాగే నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. డైట్ చేసేవాళ్ళు ఇలా డిన్నర్లోకైనా తీసుకోవచ్చు అనమాట. ఇక నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఈ ఉప్మాని. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ అండి మరి.